ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది పాకిస్తాన్కి ఫ్లైట్లు పంపించారు మోదీ గారు మన సైనికుల్ని చంపేస్తే ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను ఫ్లైట్లు పంపిస్తే అక్కడ యుద్ధంలా అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు ఒక వింగ్ కమాండర్ అక్కడ ప్లేన్ క్రాష్ అయితే యుద్ధంలా పారాషూట్ వేసుకొని దిగినాక భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది అప్పుడు నరేంద్ర మోడీ గారు మర్యాదపూర్వకంగా ఫోన్లు చేసింది ఫోన్లు చేస్తే ఏ జనా బిజీ హే ఓ జనా బిజీ హే అని వాళ్ళు ఫోన్లు చేయించినప్పుడు ఆడికి రెస్పాన్స్ రాలే తర్వాత మోడీ గారు బ్రహ్మాస్త్రంని పాకిస్తాన్ దిక్కు మలిసి పెట్టిండు బ్రహ్మాస్త్రం నాటి దిక్కు మలిసి పెట్టిండు పెట్టినాక ఆడికెళ్ళి ఫోన్లు మొదలైనవి మోదీ సాబ్ ఏకే అంటే నై సాబ్ బిజీ అరే అమ్మకు మాఫ్ కర్నా ఓ జనా తబ్ ఫోన్ కరే జబ్ అంటే దేఖో భాయ్ అభినందన్కు సురక్షిత్ వాపస్ చూడదు బాధనే బాత్కరింగ్ అన్నారు ఆడు ఇమ్రాన్ ఖాన్కి లాగు లాగుదడిచింది ఇమ్రాన్ ఖాన్కి లాగు లాగుదడిచి పక్క దేశాలకు ఫోన్ చేసినరు అరే మీరన్న మధ్యవర్తిత్వం చేయాల మోదీ గారితో మధ్యవర్తిత్వం మాకు వద్దండి ఫస్ట్ మోదీ గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మీరు అపయపుర అభినందన్ని దాని తర్వాత మాట్లాడతాం అన్నారు ఇక ఇమ్రాన్ ఖాన్కి అర్థమైతే లేదు ఇక ప్రపంచానికి పెద్దన్న అమెరికా అమెరికా రాష్ట్రపతికి ట్రంప్కి ఫోన్ చేసినట్టు ఇమ్రాన్ ఖాన్ ఫోన్ చేసి పెద్దన్న మీరన్నా చెప్పండి చర్చలు జరుపుకుందాం చర్చలు అంటే ఏమైంది రాను అలా అభినందన్ మా దగ్గర ఉన్నాడు ఇగో తమ్మి ఇమ్రాన్ ఖాన్ మీరు మోదీ గారితో నన్ను అడుగుమంటే వంద మెట్రిక్ టన్ల బియ్యం కావాలని అడుగు చెప్తా వంద మెట్రిక్ టన్ల గోధుమలు కావాలన్నా చెప్తా ఆయనకి గుణం బాగున్నది రెండు వందల మెట్రిక్ టన్లు ఇస్తాడు వంద అడిగితే కానీ భారతదేశ ఆత్మగౌరవం భారతదేశ సొవెనిడిటీ భారతదేశ ప్రజల సురక్షితం గురించి మాట్లాడాలంటే నా వల్ల కాదు మీరు ఫస్ట్ అభినందన అప్పజెప్పు అంటే ఇమ్రాన్ ఖాన్ అరే రే అట్ట అప్పయ చర్చలు జరిపి అపయపాలే కదా లేదా మా ఇజ్జత్ పోతుంది అండి అరే పాగలుగా నువ్వు అభినందన్ అపయపకపోతే నువ్వు ఇజ్జత్ పోతుంది అంటున్నావు కానీ ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా పోతుందరా ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము అని చెప్పి ఫోన్ పెట్టేసిండు ట్రంప్ ఫోన్ పెట్టాగానే తెల్లారే అభినందన్ బతుకొచ్చిర్రు మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టిన్రు కాఫీ దాయిపిచ్చిర్రు ఫోటోలు పెట్టిర్రు ఫస్ట్ మంచిగా ఉన్నాడు అభినందన్ యాదు ఉందా ఫోటోలు యాదనియా ఆ తా ఆ ఫోటోలు పంపినాక సాయంత్రానికి గౌరవంగా తీసుకొచ్చి అప్ప దట్ ఈజ్ నరేంద్ర మోడీ భారతదేశం భారతదేశం భవిష్యత్తు భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మనమందరం నరేంద్ర మోడీ గారిని మూడవసారి నాలుగు వందల సీట్లకి పైన గెలిపించి మనం ప్రధానిని చేసుకోవాలి పెద్దలు మాట్లాడినట్టు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది ఈ ఎన్నికల తర్వాత ఎన్ఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయాలి పాపులేషన్ కంట్రోల్ ఇంప్లిమెంట్ చేయాలి ఇవన్నీ కావాలి మన రానున్న తరాలని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీ గారిని భారీ మెజారిటీ తోటి మన గడ్డ మీద పక్కన కరీంనగర్ గడ్డ మీద ఇటుపక్క పెద్దపల్లి గడ్డ మీద భారీ మెజార్టీ తోటి పువ్వు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా